అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, మానవుడు ఆశాజీవి అని చెప్తుంటారు. నిజమే, ఆశ సహజం, ఆశపడటం కూడా సహజం. మానవుడు సంఘజీవి అని కూడా చెప్తారు. చెప్పడం ఏంటి, మనం చిన్నప్పుడు నేర్చుకునే ఫస్ట్ పాఠం, ఫస్ట్ వాక్యం ఇదే, మానవుడు సంఘజీవి. అంటే సంఘంలోనే జీవించాలి. అంటే ఆ సంఘంతో మనకు చాలా అవసరం ఉంటుంది, సంఘానికి మన వల్ల ఉపయోగం ఉండాలి. అలాగే మానవుడు ఆశాజీవి, ఆశ లేకుంటే బతకలేం. ఆశ తీర్చుకోవడం కోసం మనం సన్మార్గంలో నడవాలి, ఆశలు తీర్చుకోవడం తప్పు కాదు. అయితే ఈరోజు మీకు ఒక వ్యక్తి జీవితం గురించి షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఈ మధ్య మా కాలనీలో ఒక గొప్ప వ్యక్తి మరణించారు. గొప్ప వ్యక్తి ఎందుకంటున్నాను అంటే ఇప్పుడు చెప్పను, మొత్తం చెప్పిన తర్వాత మీరు విన్నాక అప్పుడు గొప్ప వ్యక్తి అవునా కాదా అనేది మనం మాట్లాడుకుందాం. అతనికి గవర్నమెంట్ ఉద్యోగం ఉంది. రిటైర్డ్ అయ్యే నాటికి అతనికి 1,00,000 రూపాయలు శాలరీ తీసుకున్నాడు. అంటే ఎంత పెద్ద ఉద్యోగమో, అది ఏం ఉద్యోగం చేస్తున్నాడో, శాలరీ 1,00,000 రావాలంటే ఊహించుకోండి మీరు. ఇక అతని తల్లిదండ్రులు కూడా చాలా ఆస్తిపరులు. వాళ్ళు చాలామంది అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. అయినప్పటికీ కూడా అతని వంతుకు ఒక 20 ఎకరాల పొలం వచ్చింది. అంతేకాదు, తండ్రి వంతుకి ఒక పెద్ద ఇల్లు కూడా కట్టించి ఇచ్చాడు. మరి 20 ఎకరాల పొలం అంటే మామూలు విషయం కాదు కదా. పైగా తనకే ఉద్యోగం ఉంది, ఆయనే 1,00,000 సంపాదిస్తున్నాడు. ఇక ఆయనకు కొంత వయసు వచ్చిన తర్వాత వివాహం చేసినప్పుడు పిల్లనిచ్చినటువంటి అత్తమామలు కూడా చాలా గొప్ప ఆస్తిపరులు. పిల్లనిచ్చినప్పుడు ఆస్తిపరులు కాకపోయినా, అంటే పెద్దగా పెట్టుపోతలు చేయగలిగినటువంటి వాళ్ళు, ధనవంతులు, వీళ్లకు సరితూగేటువంటి ధనవంతులు కారు. కానీ క్రమంగా వాళ్ళు కూడా వీళ్ళని మించినటువంటి ధనవంతులు, వీళ్ళని మించినటువంటి ధనవంతులు. సరే, ఏది ఎలాగైనా కూడా అతనికి ఒక్కతే అమ్మాయి.
ఇప్పుడు ఇంత ఎందుకు చెప్తున్నాను అంటే అతను ఎంత కోటీశ్వరుడో మీకు తెలియాలని. అతని ఇల్లే కొన్ని కోట్ల విలువ చేస్తుంది. అతనికి ఒక 4-5 ఇళ్ళు ఉంటాయి, 7-8 ఫ్లాట్లు కూడా ఉంటాయి. బంగారం అయితే అతని భార్యకు అతని సంపాదనలో నుంచి చేయించిందే ఓ 30-40 తులాల బంగారం ఉంటుంది. ఇక మరి అత్తగారి వైపు నుంచి అంటే ఇతని తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన ఆస్తితో మరో 30-40 తులాల బంగారము, చెప్పాను కదా 20 ఎకరాల పొలము, ఇవన్నీ వచ్చాయి. మరి ఈమె తల్లిగారి వైపు నుంచి కూడా ఓ 25 తులాల బంగారం వచ్చింది. బ్యాంక్లో బ్యాలెన్స్ ఇంత అని చెప్పలేను కానీ బాగా కోటీశ్వరులు. అన్ని వైపుల నుంచి ఆస్తి బాగా సమకూరింది. దాంతో ఎప్పటికప్పుడు వచ్చిన దాన్ని వచ్చినట్లు దుర్వినియోగం చేయకుండా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్లాట్లు కొనడము, ఇళ్ళు కొనడము చేశాడు. అతనికి ఎటువంటి చెడు అలవాటు లేదు. అతని భార్య కూడా ఇంట్లో ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందంటే అసలు ఒక పూట కూడా ఎవరు టిఫిన్ కోసమని కానీ భోజనం కోసమని కానీ ఏ విషయం గురించి కూడా ఎవరు హోటల్కి వెళ్ళవలసిన అవసరం లేదు. అంత చక్కగా ఆవిడ ఇంటి పనులు చూసుకుంటుంది. ఇక వాళ్ళ అమ్మాయి కూడా మంచి పనిమంతురాలు, చక్కగా చదువుకుంది, ఆమెకు ఉద్యోగం వచ్చింది. మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. ఇంత కోటీశ్వర్లైన వాళ్ళు ఏమీ లేని పేదవాడికి ఇస్తారా? ఇస్తే ఆశ్చర్యపడాలి కానీ, పేదవాడికి ఇస్తే ఆశ్చర్యపడాలి కానీ పేదవాడికి పేదవాడే ఇవ్వడు. అట్లాంటి కోటీశ్వరుడు పేదవాడికి ఇస్తాడా? ఇస్తే బాగానే ఉండు. చెప్తారు కదా, ఎండిపోయిన చేల మీద వర్షం పడితే చిగురిస్తుంది, కానీ సముద్రంలో వర్షం పడితే ఏమవుతుంది? అంతే. ఎవరు ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళకే ఇవ్వాలనుకుంటారు. అలాగే వీళ్ళు కూడా బాగా ఉన్నవాళ్ళ అమ్మాయిని చూసి, ఉన్నవాళ్ళ అబ్బాయిని చూసి వాళ్ళ అమ్మాయికి ఇచ్చి వివాహం చేశారు. ఇక అటువైపు ఒకడే కొడుకు, ఇటువైపు ఒకతే కూతురు. ఇక అతనే ఆ అమ్మాయి ఏమి సంపాదించాల్సిన అవసరం లేదు. కానీ మనకిప్పుడు ఉద్యోగం అనేది ఓ ఫ్యాషన్ అయిపోయింది. అలా అమ్మాయి ఉద్యోగం చేస్తుంది. సరే, ఇంత చెప్పారు, బాగుంది కథ, వినడానికైతే బాగుంది. ఏదో ఊహల్లో రాజకుమారుడు రాజకుమారి అని చెప్పినట్టు బాగా ఉన్నవాళ్ళు అటువైపు బాగా కోటీశ్వర్లు, ఇటువైపు బాగా కోటీశ్వర్లు, వీళ్ళు కోటీశ్వర్లు బాగా చెప్పారు ఇదంతా. కానీ ఇంతకు అసలు ఇదంతా ఏమిటి, మనకేం లాభం ఆ డబ్బులతోటి అంటారా? మనకైతే ఏం లాభం లేదు. కానీ అంత కోటీశ్వరుడైనటువంటి అతని వయస్సు 80+, కానీ మంచి ఆరోగ్యవంతుడు. 80+ అంటే మరీ ఎక్కువగా వేసుకోకండి, 81, 82 ఉంటాయి. కానీ మంచి ఆరోగ్యవంతుడు, ఎంత దూరమైనా నడవగలడు, అంత ఆరోగ్యం ఉంది. అతని భార్య కూడా కొంతకాలం అనారోగ్యాలు అనుభవించినా బాగానే ఇంటి పనులు తనవి తాను చేసుకునే విధంగా ఆరోగ్యంగానే ఉంది. ఇంతకు చెప్పవచ్చింది ఏమిటి విషయం అంటే, రిటైర్డ్ అయ్యాడా? తన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి ఉందా? తనకు ఆస్తి ఉందా? అత్తింటి నుంచి కూడా ఆస్తి వచ్చిందా? మరి ఇటు అమ్మాయికి పెళ్లి చేశాక కూడా మంచి సంబంధంలోకి పడిందా? ఇన్ని ఉన్నా కూడా మళ్ళీ ఎక్కడ ఏ చిన్న పని ఉందన్నా వెళ్తాడు పనికి. 500 వస్తాయన్నా వెళ్తాడు, 1000 రూపాయలు వస్తాయన్నా వెళ్తాడు. ఈ 81, 82 ఏళ్ల వయసులో ప్రతి చోట 500, 1000 రూపాయలు కూడా పరిగెత్తి పనిచేసేంత అవసరం ఏముందంటారు చెప్పండి ఆ పెద్ద ఆయనకి? హాయిగా ఇంట్లో కూర్చొని కాలక్షేపంగా వేళకు పెట్టింది ఏదో తిని, ఆ కూతురు ఒకవేళ అదృష్టవంతురాలై దేవుడి దయ వల్ల కంటే ఆ పిల్లల్ని చూస్తూ మురిసిపోతూ భగవంతుడు పిలిచే వరకు జీవించడం తప్ప ఇంకా కష్టపడటం అవసరమా? ఇంకా 1000 రూపాయలు, 500, 2000 తీసుకొచ్చి ఇంకా ఏం చేసుకుంటాడండి ఆ డబ్బుని? వినడానికి మనకే అమ్మో ఇన్ని కోట్ల ఏం చేసుకుంటాడు అనిపించే విధంగా ఉంది కదా సంపద. మరి ఇంకా ఎందుకు సంపాదిస్తున్నాడు అంటే ఇది సోమరితనం కాదు, చాలా యాక్టివ్గా ఉన్నాడు, కష్టపడాలి అనేది అతని గుణం అంటారా? కానే కాదు. లోభి, లోభత్వం. హాయిగా తిని కూర్చోక ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అనేటువంటి లోభత్వం, మోహం, ధనం మీద మోహం. ఇంత ఆశబోత్తనం, ఇంకా సంపాదించాలి అనుకుంటాడు. మహా అయితే 82 ఏళ్ళు ఉన్నాయంటే ఇంకెన్నేళ్ళు బతుకుతాడు చెప్పండి? నిండా 100 ఏళ్ళు అన్నా కూడా ఒకవేళ ఇంకో 10-18 ఏళ్ళు బతుకుతాడు, 100 సంవత్సరాలు జీవించే ఆయుష్ ఆయనకు ఉంటే. లేదు అంటే తక్కువే ఉంటుంది కదా. ఇతను వచ్చే జన్మకి ఏమై పుడతాడంటారు? ఒకసారి ఊహించండి. ధనం చుట్టూ ఏముంటాయి? పాములే ఉంటాయి. ఆయన కట్టించుకున్నటువంటి ఇళ్ళు, సంపాదించుకున్నటువంటి ప్లాట్లు, వాట్లల్లో పామై తిరుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఇదంతా నాదే, ఇదంతా నాదే, నేను సంపాదించుకుందే అని. ఆయన భార్య అయినా చెప్పాలి కదా, ఎందుకు ఇంకా సంపాదించి ఎవరికి పెడతావు, ఉన్నొక్క కూతురు బతకలేదా, బతుకుతుంది కదా, ఉన్న వాళ్ళకే ఇచ్చాం కదా, మనకు ఆస్తి ఉంది కదా అని చెప్పాలి కదా.
ఇటువంటి మోహము లోభం ఉన్న వాళ్ళకి సుఖము మనశ్శాంతి ఉండదు. ఎంత ఆస్తి ఉన్నా ఇంకా లేనట్లే ఫీల్ అవుతూ ఉంటారు. కనీసం ప్రతిరోజు షేవింగ్ కూడా చేసుకోడు. ఎక్కడ డబ్బులు ఖర్చు అవుతాయో. కటిక పేదవాడు కూడా షేవింగ్ చేయించుకుంటాడు బయటికి వెళ్ళి, లేదు అంటే తనే చేసుకుంటాడు. కానీ ఈయనకు చేసుకోవడానికి బద్ధకం, బయటికి వెళ్తే డబ్బులు ఖర్చు అవుతాయని భయం. పోనీ కడుపు నిండా తింటాడా అంటే షుగర్ ఉంది. ఇంకా ఏమిటండి ఆయన చేసే కష్టము? షుగర్ ఉన్నప్పుడు దానికి తగినటువంటి జాగ్రత్తగా పళ్ళు ఏవో ఒకటి తీసుకుంటూ హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు కదా. ఆహా, అలా కాదు, అలా కాదు. అతని భార్య ఈమె ఇతనిలాగానే, కానీ ఆమె ఎక్కడ పోయి ఏమి సంపాదించదు. కానీ ఒక పూచిక పుల్ల కూడా పోకుండా చాలా జాగ్రత్త పడుతుంది తప్ప ఎవరింట్లో వాళ్ళు జాగ్రత్తగా ఉండడం అంటే కాదు. ఇంకా వస్తే బాగుండు ఎక్కడి నుంచి అయినా, వాళ్ళ తల్లిగారి వైపు నుంచి కానీ పోనీ అత్తగారింటి వైపు నుంచి కానీ ఇంకా వస్తే బాగుండు, ఇంకా వస్తే బాగుండు, వాళ్ళకి అంతుంది వీళ్ళకి ఇంతుంది అని బాధపడుతూ ఉంటుంది. కానీ ఇతనితో పోలిస్తే తక్కువ, ఇతనితో పోలిస్తే తక్కువ. ఇతను బయటకు తిరిగి సంపాదిస్తున్నాడు కాబట్టి మనకు తెలిసిపోతుంది. ఏది ఏమైనా ధనం మీద ఇంత మోహం పెంచుకోవడం అనారోగ్య లక్షణం, అస్సలు మంచి పని కాదు. మోహం అనేది దేని మీద ఉండకూడదు, ధనం మీద ఉండకూడదు, మనం సంపాదించినటువంటి వస్తువుల మీద ఉండకూడదు, మనం కన్నటువంటి సంతానం మీద కూడా మోహం ఉండకూడదు. ఎవరి మీద ప్రేమ పెంచుకుంటామో అవే మనకు కష్టం కలిగిస్తాయి. ఎవరి మీద మనకు మనసు ఉంటుందో దానివల్లే మనకు బాధ కలుగుతుంది. సరే, మనం కన్న సంతానం మీద మోహం పెంచుకుంటే వాళ్ళ వల్ల మనం కష్టాలు పడతామనేది నిజం. కానీ ధనం మీద మోహం పెంచుకుంటే ఏం కష్టం అంటారా? చనిపోయే వరకు సంపాదించాలనే అనిపిస్తుంది. మనం లేవలేని పరిస్థితి వచ్చినప్పుడు అరే నేను ఇంకా సంపాదించలేకపోతున్నాను, ఇంకా సంపాదిస్తే బాగుండు అని మనసులో వేదన మొదలవుతుంది. అది కష్టం కాదా? మళ్ళీ వచ్చే జన్మ కూడా సుఖమైన జన్మ వస్తుందా? అసలు ప్రాణం సుఖంగా పోతుందా? ముందు ఈ ఆస్తంతా వదిలేసి ఎలా పోవాలి, ఇంత ధనం సంపాదించాను ఎలా పోవాలి అని వేదన పడుతూ ఉంటారు. ఇలా వేదన పడ్డప్పుడు రెండు జరుగుతాయి. ఒకటి, మరు జన్మకు పామై పుడతారు. ఇంత సంపాదించి ఇంత సొమ్ము ఉండి నేను వెళ్ళిపోతున్నానే అనుకుంటే ఆ ఇంట మళ్ళీ కొడుకై పుడతాడు. పుట్టినవాడు మళ్ళీ ఏమైనా ఆ ఆస్తిని అనుభవిస్తాడా అంటే ఎలాగో మోహంతో పీనాస్తనంతోనే పోతున్నాడు గనక అంత సొమ్ములో పుట్టినా అంతే, ఎద్దులాగా పనిచేయాల్సిందే, మొద్దులాగా పడి ఉండాల్సిందే.
నేను పదే పదే ఇలాంటి విషయాలే ఎందుకు చెప్తాను అంటే, ఎవరైనా కావలసినంతే సంపాదించుకోండి, లగ్జరీగా బతకాలి, కానీ మనం నష్టపడేంత లగ్జరీ వద్దు, మనకు జన్మలు వృధా అయిపోయేంత మోహము వద్దు. కష్టపడి చదువుకోండి, చదువు తగ్గంత సంపాదించుకోండి, కష్టపడి సంపాదించుకున్న దాన్ని సుఖంగా అనుభవించండి. దాన్ని కాపాడడం కోసమో లేక ఇంకా పెంచడం కోసమో ఇంకా వృద్ధి చేయడం కోసమో తపన పడకండి. ఇది నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. Thank you.